శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. శ్రీ గణేశాయ నమః. ప్రియ ఆత్మబంధువులారా, yoga vasistam ఉపశమ ప్రకరణము 325వ భాగం. నిన్న బలిచక్రవర్తి యొక్క విచారధారను చూశాం. అలా చింతించినటువంటి బలి కళ్ళు మూసుకుని శుక్రాచార్యుల వారిని ధ్యానించాడనమాట. ఇక శుక్రాచార్యుల వారు తనను ధ్యానిస్తున్నవాడు తనలోనే ఉన్నవాడు అయినటువంటి బలి తన దర్శనార్థమై ఎదురు చూస్తున్నాడు అని గ్రహించాడనమాట. గ్రహించి ఆయన ఒక దేహాన్ని ధరించాడట. మూర్తీభవించినటువంటి ఒక దేహ రూపుడై అయ్యి బలి గృహం యొక్క గవాక్షం, రత్న గవాక్షం వద్ద వచ్చి సాక్షాత్కరించాడు బలికి. ఆ గురువు శరీరం నుండి వెలువడినటువంటి ఆ కాంతి, ఆ రేడియేషన్ వచ్చి బలి తనువుకి మనసుకి సోకిందట. ఎలా ఉందదంటే వెంట సూర్యోదయంలో పద్మాలు ఎలా కమలాలు వికసిస్తాయో ఆ విధంగా వీరి యొక్క తనువు వికసించిందట. వెంటనే బలిచక్రవర్తి శుక్రాచార్యుల వారికి అర్ఘ్య పాదాదులు సమర్పించి మందార పుష్పాలతో పాదాలను అర్చించి ఉచితమైనటువంటి ఉపచారాలన్నీ చేసి ఒక విలువైనటువంటి ఆసనంపై గురువును ఆసీనుణ్ణి చేశాడట. వెంటనే బలిని ఉద్దేశించి గురువుగారు శుక్రాచార్యుల వారు ఇలా అంటున్నాడు. బలి శుక్రాచార్యంతో విన్నవించుకుంటున్నాడు. ఏమని? భగవాన్, సూర్యకాంతి ఎలాగైతే సూర్యోదయం అవుతూనే సూర్యుడు ఉదయించగానే అన్ని పనులు జరిగేటట్టు ప్రేరేపణ జరుగుతుంది. ప్రతి ఒక్కరూ సూర్యోదయంతోనే లేచి ఎవరి పనులు వాళ్ళు చేసుకుంటుంటారు. కార్యనిర్వహణ అంతా ప్రేరేపింపబడినట్లు సూర్యకాంతి చేత మీ అనుగ్రహం కలగ్గానే నాకు నాలో ఉన్నటువంటి ఆ యొక్క రకరకాల ప్రశ్నలన్నీ కూడాను పొంగి పొరలి తమరి పాదాల ముందు పెట్టాలన్నటువంటి ఇది కలుగుతోంది నాకు. నాకు కొంచెం ఎంతో కొంత జ్ఞానం ఉంది అంటే మా రాక్షస గురువు అయినటువంటి మీ యొక్క దయ వల్లనే నాకెంతో కొంత జ్ఞానం ఉందయ్యా. ప్రస్తుతం నా పరిస్థితి మీకు వివరించుకుంటున్నాను గురుదేవా. నేను ఎలా ఉన్నాను ఇప్పుడు అంటే మోహాన్ని కలిగించేటువంటి భోగాల పట్ల నాకు బాగా విరక్తి కలిగింది. నా మనసు ఇప్పుడు బాగా వేగిన గింజలాగా ఉన్నది.
నేనిప్పుడు తమ నుండి తత్వాన్ని తెలుసుకోవాలి అని అనుకుంటున్నాను, జిజ్ఞాసతో తమని ప్రశ్నిస్తున్నాను అంటూ మెల్లగా ప్రశ్నలేస్తూ ఉన్నాడు. అసలు ఈ సృష్టిలో ఏముందయ్యా? ఈ కనిపించేటువంటి ఈ భోగజాలం అంతా, ఈ మాయంతా ఏమిటి? ఈ సృష్టిలో ఉన్న పదార్థాలన్నీ ఏంటివి? ఈ సృష్టి యొక్క పరిమాణం కాదు, పరిమాణం ఏమిటి? నాకు చుట్టూ చూస్తే నాకు రకరకాల నామరూపాలు కనిపిస్తున్నాయే. ఈ ప్రపంచం అంటే కేవలం కనిపించే నామరూపాలేనా, లేక ఇంకేమైనా ఉందా? లేక నేను చూసేదంతా కూడాను ఆభాస, తాడులో పాములాగా? లేక దీనికి సృష్టిలో కనిపించే నామరూపాలకు అతీతమైన రూపం ఏదైనా ఉన్నదా? అసలు ఈ సృష్టి ఎలా రూపొందింది? నేనెవర్ని? మీరెవరు? ఈ లోకమేమిటి? మీకు నాకు తేడా ఏమైనా ఉందా, లేక ఇద్దరము ఒకటేనా? చూడండి, ఈ లోకంలో కనిపించేటువంటి జరాయుజ, అండజ, స్వేదజ, ఉద్భిజాలన్నీ రకరకాల ఉపాధులున్నాయే, ఈ ఉపాధులన్నీ ఎలా కలుగుతున్నాయి? ఈ తత్వం అంతా నాకు దయతో మీరు వివరించండి అంటున్నాడు. శీఘ్రంగా బోధించండి అంటున్నాడు శుక్రాచార్యుడు. అంటున్నాడు దానికి, అయ్యా దానవరాజశ్రేష్ఠ, ఎక్కువ మాటలు ఎందుకయ్యా, నాకు కూడా వేరే పనుంది, నేను ఆకాశ గమనంలో గమనం చెయ్యాలి, ఆకాశ గమనానికి సిద్ధంగా ఉన్నాను, కాబట్టి నేను నువ్వు ఇన్ని ప్రశ్నలు వేశావు, నీకు సంక్షిప్తంగా నేను సారం చెప్తాను వినవయ్యా. నువ్వు అడిగిన ఇందంతా కూడాను కనిపించే నామరూపాత్మక జరాయుజ, అండజ, స్వేదజ, ఉద్భుజాలు అన్నీ కూడాను చైతన్యం ఒకటే. కేవలం చైతన్యం తప్ప దానికి విజాతీయమైనది, విలక్షణమైన పదార్థం ఏదీ లేదు సృష్టిలో. అన్ని ప్రశ్నలకు సమాధానం ఇదే. దీని పరిమాణం ఎంత అన్నావే? చిన్మాత్రమయ్యా, అదే దాని పరిమాణం, చిత్ మాత్రమే దాని పరిమాణం. దేంతో నిండింది అని అడిగావు, అంతా నిండింది చిత్తుతోనే, చైతన్యంతోనే నిండి ఉన్నది, అంతా చిన్మయమే. నీవెవరు నేనెవరు అని అడిగావా? నీవు చైతన్యమే, నేను చైతన్యమే. అంతేకాదు, ఈ లోకాలన్నీ కూడా నీవు నేనే కాదు, కనిపించే లోకాలన్నీ కూడాను చైతన్యమే.
నీ వేసిన ప్రశ్నలన్నిటికీ సమాధానం చెప్పాను. నువ్వు అనేక ప్రశ్నలు వేసావు, వాటన్నిటికీ సంగ్రహంగా నేను సమాధానం ఒకటే చెప్పా. అర్థమైందా? రాజా, నీవు ఏది చూస్తున్నా అది చైతన్యం మాత్రమే. నువ్వు ఇలాగా చూడు, నేను ఒకటే మాట చెప్తున్నా, దేనిని చూస్తున్నా దాన్ని నువ్వు చైతన్యం లాగానే చూడు. నీకు అదే పరిష్కారం నీ సమస్యలన్నిటికీ. నువ్వు చూస్తున్నప్పుడు, ఆలోచిస్తున్నప్పుడు నీకు అనేకత్వం కనబడుతుంది. ఫలానా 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 ఇది అది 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 అని అనేకత్వం నీకు కనపడుతుంది. ఏంటిది ఈ అనేకత్వం? నువ్వు అడిగిన ప్రశ్నలన్నింటిలో నాకు ఔచిత్యం తెలుస్తోంది. ఏంటిది అనేకత్వం? ఇన్ని రకరకాల ఏమిటి ఇవన్నీ అనే అనేకత్వం నీకు కనపడుతుంది. నీకు దీనికి పరిష్కారం ఏమిటి అనేటువంటిది నీకు ఆ సమస్య కలుగుతుంది. దీని సమాధానం ఏంటనే ప్రశ్న నీలో కలుగుతోంది నిజమే. ఎప్పుడైతే నువ్వు పరిష్కారం ఏమిటి అని చూస్తున్నావో, నేనేం చెప్తున్నాను, అన్నిటికీ పరిష్కారం అన్నిటికీ ఒకటే అని నీకు చెప్పాను నేను. నువ్వేమో పరిష్కారం ఏమిటి అని అడిగావు, నేను అన్నిటికీ పరిష్కారం ఒకటే అని చెప్పాను. కాబట్టి నువ్వు నీ దృష్టి ఇప్పుడు ఎలా మారాలి అంటే, నీ దృష్టి మారాలి. ఎలా మారాలి? అనేకత్వం నుండి ఏకత్వంపై నువ్వు వాలాలి నీ దృష్టి. అనేకత్వాన్ని చూడడం వదిలేయి, ఏకత్వాన్ని, అనేకత్వంలో ఉన్నటువంటి ఏకత్వాన్ని, ఆ పరమాత్మని, ఫలానా ఫలానా అనే విశేషాల్లో ఉండేటువంటి ఆ సామాన్యాన్ని చూడ్డానికి ప్రయత్నించు. నిర్గుణ సర్వవ్యాపకమైనటువంటి ఆత్మస్వరూపాన్ని నువ్వు చూడడానికి ప్రయత్నించు. అన్నింటా ఉన్నది పూసలలో దారంలాగా ఉన్నది ఒకే ఒక చైతన్యము. ఈ ఫలానాలన్నీ పూసలు. ఆ పూసలను వదిలే, కేవలం ఆ దారాన్ని చూడు, ఆ చైతన్యాన్ని చూడు. నువ్వు ఆత్మస్వరూపం అని ఎప్పుడైతే నీకు గన ఆ గ్రహింపు కన వచ్చిందనుకో, ఇక నీకు సందేహం ఉండదు. అయితే నువ్వు దీనికి నిన్ను నీవు సమన్వయపరుచుకుని బాగా విచారణ చెయ్యాలి అన్నాడు. ఇక్కడ ఆ పాదాన్ని వదులుతూ చెప్తూ వదులుతున్నాడు. నీవు నిన్ను నీవు సమన్వయపరచుకో, సమన్వయపరచుకుని నీవు పరిష్కారాన్ని వెతుకు అని బోధని ఆపారు. ఎవరు? శుక్రాచార్యుల వారు. రేపు ఆ సమన్వయపరచుకోవడం ఎలా చేస్తారో బలి చూద్దాం. అంతవరకు సెలవు. సర్వం శ్రీ.